Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే బీన్స్ తోటి కర్రీ ఎలా చేసుకోవాలి టేస్టీగా అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉంటుందండి. మనకు బీన్స్ హెల్త్కి చాలా మంచిది కదండి. ఇందులో ఫైబరు, ప్రోటీన్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే మరింత హెల్తీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి పోప్స్ వేసుకున్నానండి. తాలింపు గింజలు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే ఒక పావు కిలో వరకు బీన్స్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ బీన్స్ వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా చక్కగా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా పెసరపప్పుని తీసుకుంటున్నానండి. ఇలాగ పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని మనం పెసరపప్పుని కొంచెంసేపు నానబెట్టుకుందామండి. ఇక ఒకసారి మనం కర్రీ చూసుకుందాము. మూత తీసుకొని దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనివ్వాలండి. చక్కగా ఈ బీన్స్ని కుక్ అవ్వనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చూసుకున్నారంటే చక్కగా మనకు బీన్స్ మంచిగా కుక్ అయిపోయాయండి. ఇలాగా ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే నానబెట్టేసుకున్నాం కదా పెసరపప్పు. ఇక మనకు పెసరపప్పు కూడా చక్కగా నానిపోయిందండి. ఇలాగా పెసరపప్పు నానిన పెసరపప్పుని వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకుందామండి. ఈ పెసరపప్పులో కూడా మనకు ప్రోటీన్స్ అలాగే ఫైబర్ కూడా ఉంటుంది కదా. మనకి ఎంతో హెల్తీగా ఉండే ఈ బీన్స్లోకి పెసరపప్పును కూడా యాడ్ చేసుకుని చేసుకున్నామంటే కర్రీ టేస్టీతో పాటు అలాగే ఎంతో హెల్తీగా ఉంటుందండి. ఇలాగే ఈ పెసరపప్పును కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెంసేపు మూత పెట్టేసుకుని ఫ్రై చేసుకుందామండి. కొంచెంసేపు అయిన తర్వాత మనం మూత తీసుకొని చూసుకుందాము. చక్కగా మనకు పెసరపప్పు కూడా కుక్ అయిపోయిందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి అప్పటికప్పుడు నేను వెల్లుల్లి అలాగే ఒక నాలుగైదు వరకు బాదంని రెండింటిని కలిపి పేస్ట్ చేశానండి. సో ఇంకా ఇప్పుడు అది కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందామండి. మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇలాగ ధనియా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇక వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా ఉండే మన బీన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం పెసరపప్పు కూడా యాడ్ చేసాం కదా, సో ఈ పెసరపప్పు కూడా యాడ్ చేయటం వల్ల మనకు మరింత హెల్తీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.